పాలకుర్తిలో మాజీ మంత్రి Errabelli Dayakar Rao సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చే ఆలోచన చేస్తున్నామని అన్నారు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసుపై స్పందించిన ఆయన ఫోన్ ట్యాపింగ్ కేసులో నన్ను ఇరికించాలని చూస్తున్నారని అన్నారు. తనను నన్ను జైలుకు పంపేందుకు కుట్రలు పన్నుతున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు దయాకర్రావు. తాను గతంలో రైతుల కోసం మూడుసార్లు జైలుకు వెళ్లినట్లు Errabelli Dayakar Rao గుర్తు చేశారు.
ప్రజలందరి కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్న పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు, మళ్ళా ఎన్నికలు వస్తే ఇక్కడి నుంచి పోరాటం చేసేందుకే సిద్ధంగా ఉంటారు. మీరు ఏం పెద్ద అధైర్యపడకండి. ఇటు పోతాడు అటు పోతాడని కూడా ప్రచారం చేస్తాను. మళ్ళా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ మారుద్దామని చూస్తాను అనుకో, అదే టీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడదాం. దయచేసి నేను ప్రతి కార్యక్రమంలో ముందుండి పనిచేయండి. ఏంటంటే రైతులు ఎంత మోసపడతారు. ప్రజలందరి కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్న పాలకుర్తి నియోజకవర్గ.